హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. మహాభక్తులారా, రేపు ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు భైమి ఏకాదశి, అంటే రేపు భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి మామూలుది కదండి. ప్రతి ఒక్కరూ భీష్ముడికి తర్పణాలు ఇవ్వాలి. భీష్మ ఆయన మహాత్ముడు ఆ యొక్క కృష్ణ పరమాత్ముడిని చూస్తూ ఈ యొక్క విష్ణు సహస్రనామం నామాలు పలుకుతూ శరీరాన్ని కృష్ణుల్లోకి తీసుకెళ్ళిపోయాడు. శరీరం అంటే ఏంటి? ఆత్మని భగవంతుల్లోకి చేర్చాడు. అది భగవతత్వం. అందుకే కృష్ణ పరమాత్మ విష్ణు సహస్రనామం స్వయంగా భీష్ముడి చేత చెప్పించాడు ఆ భగవంతుడి యొక్క నామాలు. విశ్వం విష్ణు వషట్కారు అంతా వ్యాపించిపోయి ఉంటాడు భగవంతుడు. ఇప్పుడు ఏడు కొండల మీద వెంకటరమణుడై ఉన్నాడు కృష్ణ పరమాత్ముడు. రేపు భైమి ఏకాదశి. ఇది భవిష్యత్తు పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడికి ధర్మరాజుకి జరిగిన సంవాదం. మహారాజు అయిన యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ పరమాత్ముడితో ఇట్లు చెప్తున్నాడు. ఓ జనార్దన, జరాయుజువు స్వేద అండము మరియు అంటే ఈ భూమి మీద ఉండే రకరకాలు అండ అండంతో కొన్ని వస్తాయి, స్వేదంలో నుంచి కొన్ని జీవులు పుడతాయి, కొన్ని భూమి మీద పుడతాయి, కొన్ని నీళ్ళలో పుడతాయి. ఇవన్నిటికీ సృష్టికి నీవే మూల కారణం, సృష్టి స్థితి లయ. మరి ఇవన్నిటికీ కారణం నీవే కాబట్టి దయచేసి ఈ మాఘశుద్ధ ఏకాదశి మహిమ గురించి నాకు చెప్పవలసిందిగా నేను ధన్యుణ్ణి అవుతానని చెప్పి ఆ యొక్క ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు కృష్ణ పరమాత్మని. అప్పుడు వాసుదేవుడు ఇలా చెప్తూ ఉన్నాడు, నాయన ధర్మరాజా, మాఘమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి భైమి ఏకాదశి లేక జయా ఏకాదశి అని పేరు. ఈ తిథి యందు నన్ను అర్చించిన వారు నిశ్చయముగా నా సన్నిధిని పొందుతారు నాయనా. దీనిని పాటించిన సర్వ పాపములు దూరం అవుతాయి, భవబంధాలు తొలగిపోతాయి అని చెప్తూ ఉన్నాడు. ఇది పద్మపురాణములో నా చేత చెప్పబడి ఉంది. ఒకప్పుడు దేవరాజైన ఇంద్రుడు, దేవలోకాధిపతి ఇంద్రుడు దేవీ దేవతలతో కలిసి నందన ఉద్యానవనమైన పారిజాత పుష్ప సుగంధమును ఆస్వాదించుచు చక్కగా ఆయన సుధారస పాననము చేసి అప్సరసలతో కూడి నృత్య లాలాపనముతో కాలక్షేపం చేస్తూ ఉన్నాడంట. ఒక పవిత్ర దినమున ఇంద్రుడు నృత్యగీత కాలక్షేపమునకై ఒక సభ ఏర్పాటు చేసేసాడండి. ఆ సభలో గాయకుడైన పుష్పదంతుడు అని పేరు గల గంధర్వుడు తన భార్య మాలినీదేవికి మాల్యవానుడు అనే ఒక మనవడు గలడంట. ఆయన ఆ సభలో పుష్పవతి అను గంధర్వ కన్య మాల్యవానిని చూసి చక్కగా మోహితురాలై నాట్యగానములు చేయుచు అతనిని ఆలింగనము చేసినది. చూడండి, ఆ సమయంలో కలిగిన నృత్య గీతాల భంగమునకు ఇంద్రుడు కోపించి, మీ ఇద్దరు స్త్రీ పురుషులు పైశాచికత్వాన్ని పొందారు కాబట్టి మీరు పైశాచిక రూపాన్ని పొందుదురు అని శాపమిచ్చి మీరు మత్స్యలోకములో పుట్టి కర్మలు అనుభవించండి అని చెప్పి, ఈ మత్స్యలోకం అంటే భూలోకానికి చూసిన పాపానికి ఈ భూలోకానికి వెళ్ళిపోండి అన్నారు. నృత్యం చేస్తూ చేస్తూ ఈయన మాల్యవనుడు ఆయన ఆ యొక్క మోహితుడయి ఆలింగనం చేసుకుంటున్నాడు ఆ పుష్పవతిని. ఇట్లు ఇంద్ర శాపం వలన వాళ్ళు పిశాచి జన్మ పొంది హిమాలయ ప్రాంతంలో తిరుగుతూ దుఃఖాల భారపడుతూ, మనం చేసిన పాపకర్మల వల్ల చూడు నిద్రాహారాలు లేవు, ఏమీ లేవు, ఈ కర్మ ఏంటి మనకి అని అనుకుంటున్న బాధపడుతున్న సమయంలో ఈ పిశాచి రూపంలో ఉన్న భర్త చెప్తున్నాడు భార్యతో, మనం ఎంతో పాపం చేయటం వలన ఈ పైశాచ జన్మ వచ్చింది, ఇంకా ఎన్ని రోజులు ఈ దుర్భరమైన జన్మ అనుకుంటూ ఇట్లా అనుకుంటున్న సమయంలో మాఘమాసములో శుద్ధ భైమి ఏకాదశి రానే వచ్చింది. వాళ్ళు తెలుసుకున్నారు. ఆ యొక్క పిశాచ జన్మలో ఉన్నా కూడా నిరాహారుల ఏం తినకుండా రాత్రి అనక పగలనక ఆ భగవంతుణ్ణి జాగరణ చేస్తూ ఆ కృష్ణ నామాన్ని ఆ విష్ణు నామాన్ని వచిస్తూ చక్కగా భగవంతుని కీర్తిస్తూ వాళ్ళిద్దరూ కూడా ఆ విధంగా రాత్రి అంతా ఉన్నారు. ఆ విధంగా చేసినందువల్ల వాళ్ళకి ముక్తి కలిగి ఈ పైశాక జ ఈ పైశాచిక జన్మ వదిలి మరలా గంధర్వ జన్మ వచ్చింది. వెంటనే వాళ్ళు గంధర్వలోకానికి వెళ్ళిపోయారు. ఆ ఆ దేవాధిపతి అయిన ఆ దేవాధిపతి ఆ ఇంద్రలోకానికి వెళ్ళారు. ఇంద్రుడు వాళ్ళని చూసి, నాయనా మీరు ఇలా మరలా ఈ గంధర్వ రూపాలు ఎలా వచ్చినాయి, మీరు ఏ వ్రతం చేశారు, దేనివల్ల మళ్ళా మీకు ఈ రూపం వచ్చిందని అడిగారు. అప్పుడు ఇంద్ర ఇంద్ర మహారాజుతో చెప్తున్నారు, మేము ఈ యొక్క భైమీ ఏకాదశి జయ ఏకాదశి వ్రత ఉపాసం చేసి ఈ గంధర్వ రూపాన్ని పొందామండి ఓ ఇంద్ర మహారాజా అని చెప్పాడు. ఇంద్రుడు చాలా సంతోషించేసి ఇంద్రుడు చాలా సంతోషించేశాడంట. భగవంతుడైన విష్ణువు యందు భక్తి భావముతో వాసుదేవుని వ్రతములను ఆచరించిన వారు నాకు కూడా పూజ్యులే. అంటే ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళు కూడా నాకు కూడా పూజ్యులని ఆ ఇంద్ర మహారాజు చెప్తున్నాడు. అంటే ఈ వ్రతాన్ని మీరు చేసినా కూడా ఇంద్రుడు మిమ్మల్ని కూడా పూజ్యులుగా భావిస్తాడంట. చూడండి మరి, అటువంటిది ఏకాదశి, భైమి ఏకాదశి, జయ ఏకాదశి వ్రతం కనుక నేను కూడా మీకు నమస్కరిస్తున్నానని ఆ గంధర్వులకి చెప్పాడు. సత్కర్యము సత్కర్మలను ఆచరించి భాగ్యవంతులైన మీరు ఇరువురు ఈ దేవలోకమున ఇండుటకు అర్హులై ఉన్నారు అని మరలా వారిద్దరిని ఇంద్రలోకంలో చేర్చుకున్నాడు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుతో ఇట్లు చెప్పాడు. ఓ రాజా, సరియగు భక్తి కలిగి భగవత్ ప్రీతి కొరకు వ్రతములు పాటించిన వారికి దివ్య దేహము కలుగును. అంతేగాక తెలిసి తెలియక భగవానుని నామ జపన జప నామ భజన జప వ్రత ఉపవాసం చేసిన వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయ్యా ధర్మరాజా అని కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణమురజహం త్వాం సర్వ పాపేభ్య మోక్షయిష్యామి మా శుచః. అర్జున, అన్ని ధర్మములు వదిలి నన్నొక్కరిని శరణ పొందిన నేను సమస్త పాపముల నుండి ప్రక్షాళన గావించి మోక్షమిస్తాను, భయపడకు అని భగవంతుడు చెప్తున్నాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. భీష్మ ఏకాదశికి తర్వాత రోజు ద్వాదశి, వరాహ ద్వాదశి. కృష్ణం వందే జగద్గురుం. రేపు ఉపవాసం, పాలు పండ్లు, ఎల్లుండి పొద్దునే పారణం. కృష్ణం వందే జగద్గురు. పారణం అంటే తినుట. కృష్ణం వందే జగద్గురు.